Master Your Money, Personal Finance Workshop on Mutual Funds on December seventh and eighth. Register now.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన మాధవిరెడ్డి గారు. మ్యామ్తో మాట్లాడదాం ముఖ్యంగా మార్కెట్కి సంబంధించిన ఓవరాల్ అప్డేట్స్ పై. Hi ma'am.
Hello అండి.
Ma'am, so right now market situation ఏ విధంగా ఉంది? సంహవ్ అది గ్రోత్ వైపు చూపిస్తుంది, కానీ అది ఎంతకాలం, రైట్ నో దీన్ని ఇంపాక్ట్ చేసే రీజన్స్ ఏంటి? అండ్ ముఖ్యంగా మండే రోజున మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది?
యా యా డెఫినెట్లీ అంటే మనకి లాస్ట్ క్లోజింగ్ ఫ్రైడే రోజు క్లోజింగ్ చూసుకున్నట్లయితే twenty four thousand above close అయిందండి. So twenty four thousand one thirty one is Nifty and Sensex అయితే seventy nine thousand eight hundred and two దగ్గర మనకి నిఫ్టీ అండ్ సెన్సెక్స్ క్లోజ్ అయ్యాయి. బట్ ఓవరాల్గా లాస్ట్ వీక్ అంతా చూసుకుంటే వాలటిలిటీ అయితే కనిపించిందండి. మహారాష్ట్ర ఎలక్షన్స్ ఎప్పుడైతే బీజేపీ విన్ అయిందో ఇమీడియట్గా ఒక సపోర్ట్, ఒక పాజిటివిటీ అయితే మార్కెట్లో కనిపించింది. సో ఒక్కసారిగా బిలో ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉన్న markets Nifty twenty four thousand four hundred above కూడా వెళ్ళాయి because of Maharashtra elections outcome పాజిటివ్గా మార్కెట్స్ తీసుకున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే స్టేబుల్ ఒక గవర్నమెంట్ వచ్చిందో సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అది బాగా జరుగుతుందని మార్కెట్స్ అన్నీ కూడా, ఎందుకంటే Mumbai is a money capital కాబట్టి అక్కడ మహారాష్ట్రలో స్ట్రాంగ్ పొలిటికల్ ఎప్పుడైతే మనకి వచ్చిందో సో పాజిటివ్గా ఉందండి. బట్ ఇమీడియట్లీ మళ్ళీ అగైన్ ఎఫ్ఐఐ సెల్లింగ్ స్టార్ట్ అయింది. సో ఏంటంటే ఎట్లా మార్కెట్ ఒక్క ఫైవ్ హండ్రెడ్ పెరగగానే immediately people are selling on every rise. Market కొంత పెరగానే అక్కడే మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేయడం కానీ అక్కడ నుంచి సెల్ చేయడం కానీ ఇలాంటి టెండెన్సీ అనేది బాగా మనకి మార్కెట్స్లో అయితే కనిపించిందండి. So right now markets are struggling at twenty four thousand దగ్గర అయితే మార్కెట్స్ అయితే సపోర్ట్ తీసుకుని ఉన్నాయి. సో నెక్స్ట్ ఇదే మొమెంటం కానీ కంప్లీట్ అంటే పాజిటివ్గా వెళ్ళినట్లయితే twenty four thousand two fifty, twenty four thousand four hundred ఆ లెవెల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి. But there is some bad news has come, that is G D P. G D P అనేది ఒక మార్కెట్లో ఒక బ్యాడ్ న్యూస్ అయితే మనకి కనిపిస్తుంది. సో ఏదైతే ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అంటే ఎవ్రీ క్వార్టర్కి రిజల్ట్స్ వస్తున్నాయండి. జీడిపి రిజల్ట్స్ మన గ్రోత్ ఎలాగుంది అనేది, అది మ్యానుఫ్యాక్చరింగ్ కానీ అగ్రికల్చర్ కానీ లేకపోతే మైన్స్ ఇట్లా. సో ఈసారి ఏమొచ్చిందంటే five point four five percent అనేది మాత్రమే జీడిపి వచ్చిందండి. వేర్ we have seen మిగతా క్వార్టర్స్ మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు eight point one percent, seven point four percent ఈ రేంజ్లో మార్కెట్స్, అంటే seven above or six and six point seven percent ఈ రేంజ్లో జీడిపి గ్రోత్ అనేది మనం చూసామండి. This is very low, lowest in the last two years అని చెప్పొచ్చు. టూ ఇయర్స్లో ఎప్పుడు ఇంత లోయెస్ట్ జీడిపి గ్రోత్ కనిపించలేదు. దీనికి మన కారణాలు చాలానే చెప్పుకోవచ్చు. లైక్ మనం ఏం చెప్పొచ్చు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ బాగా తగ్గిందండి. అండ్ ఆ తర్వాత ఏంటంటే మైన్స్ నుంచి తగ్గింది, ఈవెన్ సర్వీసెస్ ఇండస్ట్రీ నుంచి కూడా కొంచెం యాక్టివిటీస్ తగ్గాయి. అలానే కన్స్ట్రక్షన్ నుండి కూడా మనకి కొంచెం యాక్టివిటీస్ కొంచెం తగ్గినట్టుగానే కనిపిస్తున్నాయండి, which is very Like negative for the market. So ఈ ఇంపాక్ట్ ఈ మార్కెట్ మండే రోజు ఓపెన్ అయిన రోజు ఎలా తీసుకుంటుంది అనేది మనకి అబ్జర్వ్ చేయొచ్చండి. So we have to wait and watch on the Monday on these support levels and resistance levels.
Ma'am, market situations ఇలా ఉన్నాయి కదా, అండ్ ఇంపాక్ట్ రీజన్స్ అనేవి చాలా ఉంటూ ఉంటాయి. అండ్ మీరు జీడిపి గురించి చెప్పారు. అయితే జీడిపిలో కూడా మీరు డబల్ డిజిట్ ఎక్స్పెక్ట్ చేసిన విరాట్ అనడం కూడా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే ఈ రీజన్స్ ముందు నుంచి మనకి ప్రిడిక్ట్ అవుతూనే ఉంటాయి కదా, మైనింగ్ తగ్గుతుంది, సర్వీస్ ఇండస్ట్రీ తగ్గుతూ ఉంది అని చెప్పేసి. అలాంటి టైంలో మార్కెట్కి సంబంధించి గవర్నమెంట్ కానీ అంటే ఏదైతే రూలింగ్ బాడీ ఉంటుందో ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని అంటారా?
సో గవర్నమెంట్ కొంచెం ప్రెషర్ కూడా, అంటే వాళ్ళ పాలసీస్ కానీ లేకపోతే ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించకపోవడము, కొంచెం ఆర్బీఐ మీద ఉన్న ప్రెషరు, ఇన్ఫ్లేషన్ ప్రెషర్, ఆ తర్వాత ఈ అర్బన్ కన్సంప్షన్ కూడా కొంచెం తగ్గిందండి. ఎందుకంటే మీ దగ్గర నా దగ్గర అసలు వచ్చిన ఇన్కమ్ అంతా ఖర్చులకే వెళ్ళిపోతే ఇంకా ఏం సేవింగ్స్ చేస్తాము, ఏమి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాము?
ఇన్వెస్ట్ చేస్తారు.
స్పెండింగ్ కూడా తగ్గిపోయిందండి. Because when you have money and ఒక థౌజండ్ రూపీస్ ఉంటే మీకు అప్పుడు ఫోర్ ఐటమ్స్ వచ్చేవి, ఇప్పుడు అదే థౌజండ్ రూపీస్కి టూ ఐటమ్స్ వస్తున్నాయి.
అవును.
So you are buying instead of four items you are buying only two, because for the thousand now you are getting only two items. This is called inflation impact. ఇది స్లోగా బాగా ఇంపాక్ట్ మన ఎకానమీని. అందరూ ఇట్లా <clears throat> ఈ ఇన్ఫ్లేషన్ వల్ల వాళ్ళ కన్సంప్షన్ తగ్గిపోయింది అనుకోండి, మీరు ఎక్కువ కొనాల్సింది ఇప్పుడు తక్కువ కొంటున్నారు because of inflation పెరిగిపోవడం వల్ల, కాస్ట్ వల్ల. సో ఇలా అంతా చేస్తే ఎకానమీ అనేది డెఫినెట్లీ will get impact అండి. So maybe this is the signal. So need to see that how R B I will and government will respond. ఎందుకంటే సో అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా పెరిగిపోయింది ఇండియాలో. ఎందుకంటే మనకి యంగెస్ట్ పాపులేషన్ అనేది ఇండియాకి చాలా ప్లస్ పాయింట్. ఇప్పుడు అందరూ కూడా అందరూ చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. బట్ వాళ్ళకి తగ్గట్టుగా మనం జాబ్స్ ఇవ్వాలి అంటే జీడిపి పెరగాలి, యాక్టివిటీస్ పెరగాలి.
అవును.
కానీ ఇక్కడ చూస్తుంటే రివర్స్ అవుతుంది. మన పాపులేషన్ పెరుగుతుంది, మన యంగర్ జనరేషన్ పెరుగుతున్నారు, చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు. ఒకవైపు చూస్తేనేమో ఇట్లా activities either in services industry కానీ, మైన్స్ కానీ, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, కన్సంప్షన్ కానీ ఇలా తగ్గిందనుకోండి, definitely it will impact to you and me and everyone అనేది మనకు కనిపిస్తుంది. So let's hope what they are actions they will take it on that in on coming days.
And ముఖ్యంగా ma'am, other than G D P, market stability అనేది కూడా ఈ మధ్యన ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంది.
అవునండి, వాలటిలిటీ.
సో ఆ వాలటాలిటీకి మెయిన్ ఇంపాక్టింగ్ రీజన్స్ ఇంతకు ముందు మనకి యుఎస్ ఈవెంట్స్ అయి ఉండొచ్చు, అండ్ మహారాష్ట్ర ఎలక్షన్స్ మధ్యలో జరిగింది.
అవును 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 అవును.
సో సంహౌ ఈ డిసెంబర్ అసలు ఏ విధంగా ఉండిపోతుంది అంటారు ఓవరాల్గా?
సో ఒకటి ఏంటంటేనండి, దీన్నే మనము ఒక రకమైన అంటే ఈ షార్ట్ టర్మ్ ఈవెంట్స్ అనేవి జరుగుతూనే ఉంటాయండి.
ఆఫ్ కోర్స్
దీన్నే recency behaviour and recency bias అంటారు. అంటే మీరు నేను అందరం కూడా ఏదైతే షార్ట్ టర్మ్ ఈవెంట్స్ ఉంటాయో వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం.
హెల్దీ కరెక్షన్ అంటారు ఇదంతా.
ఇదంతా హెల్దీ కరెక్షన్ అండి. ఎందుకంటే మార్కెట్స్ ఎప్పుడైతే ఓవర్ వాల్యుయేషన్స్ అయిపోయాయో, అంటే మనకున్న ఒక రేంజ్కి మించి వాల్యుయేషన్స్కి వెళ్ళిపోతాయో, డెఫినెట్లీ ఏదో ఒక రీజన్తో కరెక్ట్ అవ్వాలి. అది చిన్న రీజన్ ఏంటంటే లాస్ట్ టైం మనకు కరెక్షన్ వచ్చింది కదా టెన్ పర్సెంట్, అది ఎఫ్ఐఎస్ సెల్లింగ్ వల్ల వచ్చింది.
మేజర్గా ఎఫ్ఐఐఎస్ సెల్లింగ్ చేయడం వల్ల మనకు అంటే reasons could be anything, but the corrections has to be done mandated because the valuations has to match the earnings. ఎర్నింగ్స్కి వాల్యుయేషన్స్కి ఎప్పుడైతే మ్యాచ్ అవ్వడం లేదో డెఫినెట్లీ ప్రైజెస్ will correct అండి and markets will correct. So that event ఏదో ఒక రీజన్ అయితే మనం తీసుకుంటాం అనాలిసిస్ చేసి ఈ రీజన్ ఈ రీజన్ వల్ల పడిందని. But these are all events are there. But ఏంటంటే మనము ఇలాంటి ఈవెంట్స్లో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనము డెసిషన్స్ తీసుకోవాలి, ఏ అసెట్ క్లాసెస్లో పెట్టాలి అనేది అయితే జాగ్రత్తగా ఒక ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కానీ తెలుసుకున్నట్లయితే then they will get a good guidance on how to manage the personal finances.
So somehow ఇలాంటి టైంలో కమోడిటీస్ పై దృష్టి ఎక్కువ సారించాలంటారా?
అవునండి, అవును, ట్రూ.
సో వండర్ఫుల్గా చెప్పారు మ్యామ్. అండ్ తప్పకుండా మార్కెట్ సిచ్యువేషన్స్ అనేవి ఇంకా ఏ విధంగా ఉంటాయో చూద్దాము తప్పకుండా. అండ్ డెఫినెట్లీ జీడిపి అనేది ఒక బిగ్ షాక్ అనే చెప్పాలి.
అచ్చా చెప్పాలి.
సో సంహౌ దానిపై మీ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.